అనుభవించు రాజా పుట్టిన.
The mouse entry, the crown on its head, the king of kings, Martanda, the mouse king, hail, hail.
రాజాధిరాజా మార్తాండ ఎలుక మహారాజ్, జయ హో జయ హో.
ఒక సింహానికి ఒక సమస్య వస్తుంది. పక్క రాజ్యంలో ఉన్న ముసలి రాజ్యం తన సైన్యాన్ని ఒక్కొక్కరిగా ప్రాణం తీస్తున్నది.
ఓ చిరుతపులి, దయచేసి నాకు సహాయం చేయగలవా?
చెప్పు మిత్రమా, నీకేం కావాలో?
మన రాజ్యంలో సింహానికి సాయం చేయాలి.
మీరు ఎక్కడికి వెళుతున్నారు?
నాకు చాలా అర్జెంట్ అయింది, ఇప్పుడే వస్తా.
ట్రాన్స్క్రిప్షన్. సింహం ఈ ఎలుకకు ఎన్నిసార్లు చెప్పినా వినదు. దొరికింది తింటుంది, బాంబులేస్తూ పరిగెత్తుతుంది.
కలిసి ఉంటే కలదు సుఖం. కష్టంలో మనకు తోడుండేవాళ్లు మిత్రులు. విజయం మనదే.